నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీరామదూత హనుమాన్ చాలీసా పారాయణ భక్త బృందం వారిచే వైభవంగా హనుమాన్ చాలీసా పారాయణం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు విద్యానగర్ మొదటి వీధిలో దంగేటి అయ్యప్ప అరుణ దంపతుల స్వగృహం నందు శ్రీరామదూత హనుమాన్ చాలీసా పారాయణం భక్త బృందం వారిచే 108 ఆదివారాలు 108 గృహాలలో 108 సార్లు పారాయణం చేయు సంకల్పంతో ప్రారంభించిన హనుమాన్ చాలీసా పఠనం ఈ ఆదివారంతో 16వ రోజుకు చేరుకుంది. సనాతన ధర్మ పరిరక్షణకై హైందవ సంస్కృతి పాటించడానికై భజన సాంప్రదాయం ప్రకారం నలుగురు ఒకచోట కూర్చుని కీర్తించాలని, ఈ అలవాటు ప్రతి ఇంటా చేయాలనే సంకల్పంతో పారాయణ భక్త బృందం ఏర్పాటు చేయటం జరిగిందని, హనుమాన్ చాలీసా పారాయణం చాలా స్వల్ప ఖర్చుతో ఎక్కువ హంగామా ఆర్భాటం లేకుండా సాంప్రదాయబద్ధంగా భజన బృందంతో హనుమాన్ చాలీసా పారాయణం 108 సార్లు చేస్తోందని, ఈ రామదూత హనుమాన్ చాలీసా పారాయణం చేయించాలనుకునేవారు ఫోన్ ద్వారా సంప్రదించాలని శ్రీ రామదూత హనుమాన్ చాలీసా పారాయణ భక్త బృందం సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ రామదూత హనుమాన్ చాలీసా భక్త బృందం సభ్యులు Gamini Venkataratnam, Valiveti Subbarao, Chekka Bhaskara Rao, TVK Gandhi, Madeti Narasimha Murthy, Akula Satyanarayana, Neelam Rama Rao, Gudla Govind, Manda Anjaneyulu మరియు శ్రీ రామదూత హనుమాన్ చాలీసా పారాయణ భక్త బృందం సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాజా రామచంద్ర ప్రభు की, సీతామాయి की, లక్ష్మణ సోదరునకు, పవనసుత హనుమాన్ की, భారత్ మాతా की, గో మాతా की, తులసి మాతా की, అయోధ్య ధామ్ की, సరయూ మాతా की, కాశీ మాతా की, గోదావరి మాతా की. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ రామదూత్ హనుమాన్ చాలీసా పారాయణ భక్త బృందం 108 ఆదివారాలు 108 గృహాలలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చే సంకల్పం ప్రకారంగా ఈరోజు ఇక్కడ శ్రీ దంగేటి వెంకట సుబ్రహ్మణ్యం వారి కుమారులు దంగేటి అయ్యప్ప అరుణ దంపతులు వారి స్వగృహంలో ఈ 16 ఆదివార పారాయణానికి చేరుకున్నాము. ఇక్కడికి ఇప్పటికి 15 ఆదివారాలు పూర్తి చేసుకున్నాము. ఈ మహాయజ్ఞం నిడదవోలులో ఫిబ్రవరి 23వ తారీఖున ప్రారంభమై నిర్విరామంగా ఇక్కడ ఈ కార్యక్రమం నిడదవోలులో ప్రతి ఆదివారం రాగానే ఏదో మూల ఎక్కడో చోట హనుమాన్ చాలీసా వినబడుతుంది అనేటువంటి భావనలో నిడదవోలుకి చాలా పరిచయం ఉన్నది మా భక్త బృందము. సనాతన యొక్క ధర్మము, హైందవ సంస్కృతి నిలబెట్టడం కోసము ప్రతి ఇంట్లో ఇదివరకు ఒక చోట కూర్చుని సాయంత్రం అవగానే భజన చేసుకునేవారు. ఇంట్లో పెద్దలు, పిల్లలు, నానమ్మ, అమ్మమ్మ, మేనత్త, మేనమామ, బాబయ్య, పిన్ని అందరూ కూర్చునేవారు. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. రామాయణ మహాభారతాలు పిల్లలకి కథలు చెప్తుండేవారు. ఒక శివాజీ కథ, ఒక అర్జునుడి కథ, ఒక శ్రీకృష్ణుడి కథ, రాముడి కథ మనం చెబుతూ ఉండేవాళ్ళం. ఇలాగా పిల్లలకు అలవాటు చేసేవాళ్ళం. సమర్పణ యొక్క భావము, భక్తి భావము మన పిల్లలకి అలవాటు చేసాము. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి కుటుంబం యొక్క పరిస్థితి ఎలా తయారైందంటే, ఉదయమే సీరియల్స్ ప్రారంభమైపోతున్నాయి. 11 అవగానే అత్త అత్త, కొడుకో కొడుకో, పెళ్ళామే పెళ్ళామా, ఈ సీరియల్స్ ప్రారంభమైపోతున్నాయి. ఉదయం క్యారేజీలు హడావుడి పిల్లలకి.
క్యారేజీ సర్దాలి, ఆటో ఎక్కించాలి, బస్సు ఎక్కించాలి. 11 అవగానే సీరియల్స్. మన యొక్క విధానం కోల్పోతున్నాము. మన యొక్క సనాతన ధర్మాన్ని, హైందవ సంస్కృతిని, మన యొక్క కుటుంబ విధానాన్ని ఒకసారి అందరికీ పరిచయం చేయాలనే విధానంతో ఇక్కడ పెద్దలందరితో ఆలోచించి ఏమి చేద్దామంటే 108 సార్లు హనుమాన్ చాలీసా చేయాలనేటువంటి సంకల్పంతో ఇక్కడ శ్రీ రామభక్త హనుమాన్ చాలీసా పారాయణ భక్తంగా బృందంగా ఏర్పడి పెద్దలందరూ ఏర్పడి మహాయజ్ఞం ఫిబ్రవరి 23వ తారీఖున ప్రారంభమై ఈ మహాయజ్ఞము ఇప్పటికి 15 ఆదివారాలు పూర్తి చేసుకుని 16వ ఆదివారం ఇక్కడికి చేరుకున్నాము. ఈ 16 ఆదివారాలు కూడా శ్రీ కమిటీ సభ్యులు నా పక్కన ఉన్నారు, శ్రీ మాజేటి నరసింహమూర్తి గారు, అలాగే Manda Anjaneyulu గారు కమిటీ సభ్యులు, Akula Satyanarayana గారు, వారు సారథ్యంలో ఈ డోలక్కు, హార్మోని, మైకు వారి సారథ్యంలో 15 ఆదివారాలు కూడా ఇక్కడ పూర్తి చేసుకుంటున్నాము. అదేవిధంగా శ్రీ దంగేటి అయ్యప్ప అరుణకుమారి వారి పుత్రులు వారి గృహంలో ఇక్కడ ఈరోజు చేసుకుంటున్నాము. శ్రీ పత్తిపాటి కృష్ణమూర్తి గారు మలయాళ సత్సంగం బ్రాహ్మణ గుణం వీరు కూడా వారి బృందంతో ఈరోజు ఇక్కడ హనుమాన్ చాలీసా యొక్క గానాన్ని 108 సార్లు పూర్తి చేయడానికి విచ్చేసి ఉన్నారు. కాబట్టి ఒకసారి అందరూ కూడా చెప్దాము, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. రాబోయే ఆదివారాలలో హనుమాన్ చాలీసా పారాయణం చేయదలుచుకునే వారు మా భక్త బృందాన్ని సంప్రదించవచ్చు. హనుమాన్ చాలీసా పారాయణము అత్యంత ఆర్భాటంతో హంగులతో కాకుండా చాలా సాదా, అంటే ఏం అవసరమైతే అవే ఏర్పాటు చేసుకుని ఎవరికి భారం కాకుండా చాలా స్వల్ప ఖర్చుతోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. 108 ఆదివారాలు మన అభయ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఈ మన స్వామివారి విగ్రహము, అభయ ఆంజనేయ స్వామి విగ్రహము ఈ బృందానికి తీసుకుని వచ్చాము. రాబోయేటటువంటి ఆదివారాల్లో పారాయణం చేయించుకునే భక్తులు మా బృందాన్ని సంప్రదించదలిచినట్లయితే మా ఫోన్ నెంబర్ల ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. చాలా స్వల్ప ఖర్చుతోటి ఈ కార్యక్రమము పూర్తి చేస్తాము. మా ఫోన్ నెంబర్లు 9347036483, 95594405070808. ఇంకా బ్రాండ్ మీద కొన్ని కరపత్రాలు ఉన్నాయి. ఈ కరపత్రాలు అందరికీ పంచుతాము.
944594 07.
9440594079 ఈ నెంబర్ కూడా.